తన తండ్రి వైఎస్ వివేక హత్య కేసుపై న్యాయ పోరాటం చేస్తున్న వైఎస్ సునీత ఇవాళ రాష్ట్ర హోంమంత్రి అనితతో భేటీ అయ్యారు. సచివాలయానికి వచ్చిన ఆమె వివేక హత్య కేసుపై చర్చించినట్లు తెలిసింది. వివేక హత్య కేసులో చోటు చేసుకున్న పరిణామాలను హోంమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. కేసును విచారిస్తున్న సిబిఐ అధికారులపై కూడా తప్పుడు కేసులు పెట్టిన విషయాలను చర్చించారు. ఈ కేసులో ఉన్న సాక్షులను బెదిరించి కేసును నీరుగార్చే ప్రయత్నాలు జరిగాయని, ఈ కేసు విచారణలో రాష్ట్ర పోలీసులు సంపూర్ణ సహకారం ఉండేలా చూడాలని కోరినట్లు తెలిసింది. సునీత లేవనెత్తిన పలు అంశాలపై హోంమంత్రి అనిత సానుకూలంగా స్పందించినట్లు సమాచారం తెలుస్తోంది. వైఎస్ వివేక హత్య కేసులో ప్రధానంగా అవినాష్ రెడ్డితో పాటు పలువురిపై వైఎస్ సునీత ప్రధానంగా ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. ఓ దశలో మొదట్లో సిబిఐ విచారణ కోరిన వైఎస్ జగన్ ఆ తర్వాత యూటర్న్ ఎందుకు తీసుకున్నారని కూడా ప్రశ్నించారు. ఏపీ హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టులోనూ పలు పిటిషన్లు దాఖలు చేశారు. న్యాయం కోసం పోరాటం చేస్తున్నానన్నారు. అందులో భాగంగానే రాజకీయ నేతలు, బ్యూరోక్రాట్స్ కలుస్తున్నారన్నారు. అవినాష్ రెడ్డి లాంటి హంతకులు చట్టసభలకు వెళ్లకూడదని ఆమె అన్నారు. 2019 ఎంపీ ఎన్నికల్లో సానుభూతి కోసం తన తండ్రి వివేకాను అతి దారుణంగా హత్య చేశారని సునీతారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. గత ఎన్నికల్లో అవినాష్ రెడ్డి గెలుపు కోసం వివేకా ప్రచారం చేశారని గుర్తు చేశారు. హంతకులు అధికారంలో ఉంటే తనకు ఎప్పటికీ న్యాయం జరగదన్నారు. గత 5 ఏళ్లుగా వివేకా హత్య కేసులో న్యాయం కోసం పోరాడుతున్నామని, ఎన్నో కష్టాలు చూశానన్నారు. తనకు ఇంత చదువు, తెలివి, స్తోమత ఉన్నా ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నానన్నారు. ఈ ఎన్నికల్లో అవినాష్ రెడ్డిని గెలవకుండా చేయడమే తన లక్ష్యమని చెప్పారు. సునీత చెప్పినట్లే మొన్నటి ఎన్నికల్లో అవినాష్ రెడ్డి పోటీకి దిగిన తన సోదరి వైఎస్ షర్మిలకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. అవినాష్ రెడ్డిని ఓడించాలని ప్రజలను కోరుతూ వచ్చారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వానికి కూడా సూటిగానే ప్రశ్నలు సంధించారు. ఇక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓటమి పాలైంది. కేవలం 11 సీట్లకే పరిమితం కావాల్సి వచ్చింది. మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వైఎస్ వివేకా కేసులో ఏం జరగబోతోందో అనేది ఆసక్తికరంగా మారింది. నేరుగా సచివాలయానికి వచ్చిన సునీత హోంమంత్రితో చర్చించారు. ఈ క్రమంలో రాష్ట్ర పోలీస్ శాఖ ఏమైనా కీలక నిర్ణయాలు తీసుకుంటుందా, కేసును విచారిస్తున్న సిబిఐకి కొత్తగా ఏమైనా సమాచారం ఇస్తుందా అనేది చూడాలి.